Team India మాజీ డాషింగ్ ఓపెనర్ Virender Sehwag టాలీవుడ్పై తన అభిమానాన్ని బహిరంగంగా వెల్లడించారు. తనకు అత్యంత ఇష్టమైన తెలుగు హీరో Mahesh Babu అని సెహ్వాగ్ స్పష్టంగా చెప్పారు. దక్షిణాది సినిమాలు, ముఖ్యంగా తెలుగు చిత్రాలను తాను ఎక్కువగా చూస్తానని కూడా తెలిపారు. హైదరాబాద్లో ఇటీవల జరిగిన టాలీవుడ్ ప్రో లీగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సెహ్వాగ్ ఈ సందర్భంగా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తెలుగు, తమిళ్ భాషలు రాకపోయినా హిందీలో డబ్బైన ప్రతి సౌత్ ఇండియన్ సినిమాను తప్పకుండా చూస్తానని చెప్పారు. రిటైర్మెంట్ తర్వాత ఖాళీ సమయం ఎక్కువగా దొరకడంతో సినిమాలే తన వినోదమని తెలిపారు. Mahesh Babu తో పాటు Allu Arjun కూడా తనకు చాలా ఇష్టమని సెహ్వాగ్ అన్నారు. ముఖ్యంగా పుష్ప సినిమా తనపై గట్టి ప్రభావం చూపిందని చెప్పారు. పుష్ప వన్, పుష్ప టూ సినిమాలను ఇప్పటికే రెండు మూడు సార్లు చూశానని, అందులో తగ్గేదేలే డైలాగ్ మరియు Allu Arjun స్టైల్ ఇప్పటికీ తన మైండ్లో ఉందని నవ్వుతూ చెప్పారు. అలాగే Prabhas నటించిన బాహుబలి సినిమాను కూడా రెండుసార్లు చూశామని వెల్లడించారు. రెండు వేల పదిహేనులో క్రికెట్కు వీడ్కోలు చెప్పిన తర్వాత జీవితం చాలా ప్రశాంతంగా ఉందని, సినిమాలు చూస్తూ ఎంజాయ్ చేస్తున్నానని తనదైన శైలిలో వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో సెహ్వాగ్తో పాటు క్రికెట్ లెజెండ్స్ కపిల్ దేవ్, సురేష్ రైనా కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రముఖ నిర్మాత Dil Raju Tollywood Pro League tournament పోస్టర్ను విడుదల చేశారు. టాలీవుడ్కు సంబంధించిన ఈ కొత్త క్రికెట్ లీగ్లో మొత్తం ఆరు జట్లు పోటీ పడనున్నాయి. ఏడాదికి రెండు సీజన్లు నిర్వహించనున్నారు. సినీ నటులు, టెక్నీషియన్లు, సినీ ప్రముఖులు ఆటగాళ్లుగా బరిలోకి దిగనుండగా ప్రముఖ నిర్మాతలు ఆయా జట్లకు యాజమానులుగా వ్యవహరించనున్నారు. టాలీవుడ్ ప్రో లీగ్ తొలి సీజన్ ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు నుంచి హైదరాబాద్ వేదికగా ప్రారంభం కానుంది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి L G entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.